అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని 14వ వార్డు న్యూ అర్బన్ కాలనీలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి 10 లక్షల వరకు పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందన్నారు. ప్రజాపాలన సమయంలో 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులతో పాటు ప్రజలు తమకున్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పాలనలో మార్పు కావాలని ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని అన్నారు. తన గెలుపులో భాగస్వామ్యమైన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తామన్నారు. ప్రజలకు నేరుగా సంక్షేమ ఫలాలు అందించే విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తుందని తెలిపారు. వేములవాడ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ramatheertha Madhaviraju, ward councillor Bingi Mahesh, Congress party పట్టణాధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, చిలుక రమేష్, వంగల శ్రీనివాస్, పులి రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల దగ్గరకు పంపించి ప్రజల దగ్గర నుంచి దరఖాస్తు స్వీకరించి ఎవరికి ఎవరికి ఏ అర్హత ఉందో ఆ అర్హతను బట్టి వారికి ఈ పథకాలు మంజూరు అని చెప్పి ఒకటి ఆలోచన తీసుకుని వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ 6 గ్యారెంటీలు 2 పక్కా వస్తాయి. మిగతా అర్హత బట్టి ఇల్లు లేని వాడికి ఇల్లు వస్తుంది, మిగతా వాళ్ళకు పెన్షన్ వస్తుంది. 2 ఏమంటే ఒకటేమో సిలిండర్ 500 రూపాయల సిలిండర్ ఏదైతే ఇస్తామో ప్రతి కుటుంబానికి అవసరం పడుతుంది. అక్కడ మీరు అందరూ ట్రిక్ పెట్టండి. దాంతో పాటు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ 14 వార్డు నాకు తెలిసిన మటుకైతే 99% కరెంటు బిల్లు 200 యూనిట్లు ఉచితం ఉంటుంది. దాన్ని కూడా మీరు ట్రిక్ పెట్టండి. ఈ రెండు ఇక్కడ మీరు అందరూ కూడా యోగ్యులే, యోగ్యత ఉంది. మీ అందరూ కూడా ఈ రెండు పథకాలు తప్పనిసరిగా 6 గ్యారెంటీలలో అమలయ్యే వాళ్ళ సంఖ్య ఇక్కడ ఎక్కువ ఉందని మాట చెప్తున్నా. మిగతా దానిలో పెన్షన్ రాని వారు ఎవరైతే ఉంటే పెన్షన్ వచ్చేవారు దరఖాస్తు పెట్టుకోవడం అవసరం లేదు. 2000 పెన్షన్ ఆల్రెడీ 4000 అయిపోతుంది. పెన్షన్ రాని వాళ్ళు మీ ఇంట్లో పెన్షన్ రాని వాళ్ళు ఉంటే మహిళలకు 2500 ఇస్తారు, దాంట్లో ట్రిక్ పెట్టుకోండి. ఆ తదుపరి రైతు భరోసా భూమి ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ పేదలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే చైర్మన్ గారు చెప్తున్నారు, మీ కౌన్సిలర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా ఎన్నికల ప్రచారం వచ్చినప్పుడు కూడా చాలా మంది మీ ఇళ్లలో కిరాయి ఉంటున్నామని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ కింద మనం ఎవరికైతే ఇద్దాం అనుకున్నామో అక్కడ ఇల్లు లేని వారు తప్పనిసరిగా ట్రిక్ పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు లేట్ అయినా గంట లేట్ అయినా పర్వాలేదు, మంచి ఆలోచనతో మీకున్న సమగ్రమైనటువంటి ఆలోచనతో మీకు సంబంధించినటువంటి పెట్టుకోవాల్సిందిగా ఈరోజు ఒంటరి మహిళలు కానీ, వితంతులు కానీ, బీడీ కార్మికులు కానీ, డయాలసిస్ పేషెంట్లు కానీ, ఎయిడ్స్ పేషెంట్లు కానీ, పద్మ నేతలు కానీ గౌడలు కానీ ఎవరైతే ఎవరెవరికి పెన్షన్ రావడం లేదు వాళ్ళందరి కోసం కూడా ఒక కాలంలో కొత్త పెన్షన్ కోసం కూడా దరఖాస్తు పెట్టినటువంటిది. వికలాంగులు ఇంకా అక్కడక్కడ కనిపిస్తా ఉన్నారు, వాళ్ళకి కూడా రానున్న సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ట్రిక్ పెట్టుకున్న తర్వాత సదరన్ కోసం స్పెషల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తాం వాళ్ళకు. వీటన్నిటి కోసం ప్రధానంగా ఈ 6 గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పండి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, కొత్త ఆలోచనలతోటి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పినటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది మీదే అనే మాట సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల కంటే ముందు నేను అర్బన్ కాలనీ కూడా 3-4 మార్పులు రావడం జరిగింది. ఆ సమయంలో ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేయండి, అవకాశం ఇవ్వండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని అమలు చేస్తాం. ప్రధానంగా ఈ 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత మీ ఆశీర్వాదాలు ప్రభుత్వం వస్తే అందిస్తామన్నమాట. ప్రతి పేదవాడి కుటుంబానికి కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమాలను అమలు చేస్తామని ఆ రోజు 6 గ్యారెంటీల రూపంలో మీకు చెప్పడం, మీరందరూ కూడా చర్చించుకుని సాధ్యాసాధ్యాలపైన రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ ప్రజలు, ఈ అర్బన్ కాలనీకి సంబంధించిన ప్రజలు కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వం రావడానికి, నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలవడానికి సహకరించిన మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో ఏమాత్రం ఎవరు కూడా ఎక్కడ అనుమానాలకు తావు లేకుండా.